భరద్వాజుడు భరతుని యొక్క చిత్తశుద్ధిని ఒక రకంగా పరిశీలిస్తున్నాడు, ఒక రకంగా తపస్సు యొక్క వైభవం ఎటువంటిదో చూపిస్తున్నాడు. మీరు ఈ రోజు ఉండి రేపు ఉదయం బయలుదేరి చిత్రకూటానికి విడుదరుగానన్నాడు. అంటే భరతుడు వశిష్ఠుడికి తెలుసు భరద్వాజుని యొక్క గొప్పతనం. తనే కామధేనువు ద్వారా ఎన్నిటిని సృష్టించాడు వశిష్ఠుడికి ఇవ్వడానికి, బాలకాండలో మీరు చూడలా. కాబట్టి భరతుడు అన్నాడు, చాలా సైన్యంతో వచ్చాను, పరివారంతో వచ్చాను, వాళ్ళందరినీ కూడా బయట నిలబెట్టేశాను దూరంగా, నేను వశిష్ఠ మహర్షి గురువుగారు మాత్రమే వచ్చామన్నాడు. ఎందుకంత దూరంలో నిలబెట్టావు సైన్యాన్ని, వాళ్ళని కూడా తీసుకురాకపోయావా అన్నాడు. ఏదైనా ఒక పని చేస్తే దాని వెనక ఎంత పవిత్రమైన కారణమున్నది అన్నది తెలుసుకుంటే అవతల వారి యొక్క మనసులో ఉన్న పవిత్రత తెలుస్తుంది. అంత సైన్యాన్ని లోపలికి తీసుకొస్తే ఏనుగులు, గుర్రాలు మొదలైనవి మీరు పెంచిన చెట్లవి పాడి చేస్తాయి, ఈ భూమిని అంతటిని తొక్కేస్తాయి, కొమ్మలవి విరిచేస్తాయి, మలమూత్రములు విసర్జిస్తాయి, ఆశ్రమ ప్రాంగణం పాడవుతుంది. ఇంత పవిత్రమైన ప్రాంగణాన్ని పాడు చేయకూడదు. అందుకని దూరంగా నిలబెట్టి నేను కాలినడకన లోపలికొచ్చానన్నాడు. అంటే భరద్వాజుడు అన్నాడు, నువ్వు వాటన్ వాళ్ళందరినీ కూడా రమ్మను, అందరికీ ఆతిథ్యం ఇస్తానన్నాడు. అంటే భరతుడు అన్నాడు, మీకు అరణ్యంలో ఆశ్రమంలో దొరికే కందమూలాలు తేనె మాకు ఇచ్చారుగా చాలు, అంతమందికి ఎలా పెడతారు అన్నాడు. ఎలా పెడతారన్నది నీకెందుకు, అంతమందికి పెడతాను రమ్మను అన్నాడు. భరద్వాజ మహర్షి లాంటి మహర్షి ఆదేశిస్తే కాదనగలిగిన వాళ్ళెవరు? అందుకని సైన్యాన్ని అంతటినీ రమ్మన్నాడు. సైన్యం, గుర్రాలు, ఏనుగులు, చతురంగ బలాలు అన్నీ ఆశ్రమంలోకి వచ్చేసాయి. వెంటనే భరద్వాజుడు ఏం చేస్తాడు, ఎట్లా పెడతాడు అని అనుమానం ఉంటుంది కదా. భరద్వాజుడు అగ్నిగృహంలోకి వెళ్ళాడు. అగ్నిగృహం అంటే నిత్యాగ్నిహోత్రం చేసే ప్రదేశం. అక్కడికి వెళ్ళి ఆచమనం చేసి ఆ నీళ్లు అంగప్రత్యంగాల మీద పరిమార్జనం చేసుకున్నాడు. చేసుకుని విశ్వకర్మని స్మరించాడు. నువ్వు ఉత్తర క్షణంలో అశ్వశాలలు నిర్మించాలి, గోశాలలు నిర్మించాలి, గజశాలలు నిర్మించాలి, రాజులు నివసించడానికి రాజభవనములను నిర్మించాలి, ఉత్తర క్షణంలో అట్లా నిర్మించాలి అని తూర్పు దిక్కుకి తిరిగి ఇంద్రుణ్ణి పిలిచాడు, దక్షిణానికి తిరిగి యమధర్మరాజుని పిలిచాడు, పశ్చిమానికి తిరిగి వరుణుణ్ణి పిలిచాడు, ఉత్తరానికి తిరిగి కుబేరుణ్ణి పిలిచాడు. పిలిచి ఒక్కొక్కళ్ళు చెయ్యవలసిన పనిని చెప్పాడు. ఇక్కడ పాత్రలతో ఇవ్వడం కాదు, మద్యము, సుర, చెరుకురసం, మంచినీళ్ళు నదుల కింద ప్రవహించాలి ఆశ్రమ ప్రాంగణంలో. ఎవరెవరికి ఏది తాగాలనిపిస్తే వాళ్ళు దాన్ని కావలసినంత పట్టుకు తాగుతారు. కాబట్టి అలా ప్రవహించాలి.
అట్లాగే హాహా హూహూ అనబడేటటువంటి దేవగాయకులు విశ్వావసువు, నారదుడు, తుంబురుడు వీళ్ళని ఇంద్రుడు పంపించాలి. మహారాజు దగ్గర వాళ్ళు గానం చెయ్యాలి. అప్సరోగణమంతా రావాలి, వచ్చి వాళ్ళు నృత్యం చెయ్యాలి. కుబేరుని చైత్రరథం ఇక్కడికి రావాలి. చైత్రరథం అంటే అది నిత్యవసంత శోభా విలసిత ప్రదేశం. అన్ని పువ్వులు పూచుంటాయి, గొప్ప గొప్ప పువ్వులతో సువాసనలతో ఉంటుంది. ఆ పువ్వులతోటి దండలు కట్టాలి. కాబట్టి బ్రహ్మగారు తన దగ్గర ఉన్నటువంటి పరిచారికలందరినీ ఇక్కడికి పంపించాలి అని చెప్పి ఆదేశించాడు. అట్లాగే వాయుదేవుడు రావాలి. వచ్చినప్పుడు మంచి గాలి రావాలి. అగ్నిహోత్రుడు భక్ష్య భోజ్య చోష్య లేహ్యములనన్నిటినీ కూడా సిద్ధం చెయ్యాలి. తినేవి, నవిలేవి, తాగేవి, నాకేవి భాండముల నిండా నింపి ఇక్కడ సిద్ధంగా ఉంచాలి. వీణాది ధ్వనులు మ్రోగాలి. మారేడు, వెలగ, పనస, మాదీఫలం, ఉసిరి, మామిడి లాంటి ఉత్తమమైనటువంటి చెట్లు విరగ కాసి పళ్లతో ఈ ఆశ్రమం అంతా నిండిపోవాలి. ఎవరెవరికి ఏ పండు కావాలంటే ఆ పండు అప్పటికప్పుడు అక్కడికక్కడ కోసుకుని తినాలి. చెట్టు నుంచి తీసుకొచ్చేదో బుట్టల్లోంచి విప్పి పంచిపెట్టడం కాదు, చెట్లు పండి వచ్చి నిలబడాలి. అట్లాగే గొప్ప రాజభవనం ఏర్పడాలి. ఆ రాజభవనంలో సింహాసనం ఉండాలి, సభామంటపం ఉండాలి, హంసతూలికా తల్ప ఉండాలి. రాజుకి సంబంధించిన పరివారం అంతా విడిది చెయ్యడానికి గదులు ఏర్పడాలి. విశ్వకర్మ వచ్చాడు, నిర్మాణం చేసేశాడు. భరతుడు ఆ రాజాంతఃపురంలోకి ప్రవేశపెట్టబడ్డాడు భరద్వాజుడి యొక్క అనుమతితోటి. భరతుడు లోపలికి వెళ్ళగానే ఆ రాజభవనంలో సభామంటపం కనపడింది. పెద్ద సింహాసనం ఉంది, దానికి శ్వేతఛత్రం ఉంది. పక్కన ఆ రాజు కూర్చుంటే వేయడానికి వింజామరలు ఉన్నాయి. చూశాడు భరతుడు. తత్ర రాజాసనం దివ్యం వ్యజనం ఛత్రమేవచ భరతో మంత్రిభిస్సార్థం అభ్యవర్తత రాజవత్. తన వెనకాతల మంత్రులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు. యథార్థానికి భరతుడు ఎక్కడ కూర్చోవాలి? సింహాసనం మీద కూర్చోవాలి. మంత్రులు పురోహితులు అందరూ రెండు వైపులా ఉన్నటువంటి ఆసనాల మీద కూర్చోవాలి. కానీ భరతుడు సింహాసనం వంక చూడగానే ఇది రాముడు కూర్చోవలసిన సింహాసనమని ఆ చేతితో చామరం పట్టుకుని రాజుకి చామరం వేయడం కోసం ప్రదక్షిణం ఎట్లా చేస్తారో అట్లా ప్రదక్షిణం చేసి శిరస్సు ఉంచి పాదపీఠం దగ్గర రాముడు కూర్చున్నాడని భావన చేసి నమస్కారం చేశాడు. ఆసనం పూజయామాస రామాయాభిప్రణమ్య చ వాలవ్యజనమాదాయ న్యషీదత్ సచివాసనే. రాముడే అందులో కూర్చుంటే ఎట్లా ప్రవర్తిస్తాడో అట్లా ఆ చామరం పట్టుకుని అన్నగారైనటువంటి రాముడు రాజుగా కూర్చుంటే భృత్యుడిగా తాను ఎట్లా సేవ చెయ్యాలో అట్లా చామరం వేశాడు.
చామరం వేసి వెళ్ళి మంత్రులతో కలిసి తాను ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చున్నాడు. అంటే మనసులో కూడా ఆయనకి ఏ కోరిక లేదు. సింహాసనం కనబడితే అందులో రాముడున్నాడని భావన చేస్తాడు తప్ప, ఆ సింహాసనం నాకు ఇచ్చారు కదా, ఇది అయోధ్యలో సింహాసనం కాదు కదా, ప్రస్తుతానికి నేను కూర్చుంటే తప్పేమిటని మాత్రం ఎప్పుడూ రాముడు కూర్చోడు. కాబట్టి అట్లా ప్రదక్షిణం చేశాడు. బ్రహ్మగారు గీతాలు ఆలాపన చేయడానికి, వడ్డనలు చేయడానికి, వాళ్ళ అవసరాలు చూడడానికి ఇరవై వేల మంది స్త్రీలను పంపించాడు. కుబేరుడు ఆ చైత్రరథం అనబడేటటువంటి ఉద్యానవనాన్ని పంపించి అందులో ఉన్న పువ్వులు కోసి దండలు కట్టి సుగంధమాలికలు వచ్చిన వాళ్ళకి సమర్పించడానికి ఇరవై వేల మంది స్త్రీలని పంపించాడు. నందనవనం నుంచి ఇంద్రుడు అప్సరోగణాన్నంతటినీ పంపించారు. నారద తుంబుర గోపులనేటటువంటి వాళ్ళు వచ్చి గానం చేశారు. మామూలుగా సంగీతం పాడడం కాదు, ఇక్కడ చాలా విశేషమైనటువంటి సంగీత కచేరీ జరగాలి. భరతుడు ఆనందించాలి, వశిష్ఠుడు ఆనందించాలి, అటువంటి సంగీతం వినిపించండి అన్నాడు భరద్వాజుడు. సరేనని ఎంత గొప్ప సంగీత కచేరీ ఏర్పాటు చేశారంటేట, మారేడు చెట్లు మృదంగం వాయించేయట, తాండ్ర చెట్లు తాళం వేసేయట, రావి చెట్లు నాట్యం చేసేయట. అట్లా చేసేటట్టుగా ఆయన ఏర్పాటు చేశాడు. ఆ సైనికులందరూ జుర్రుకు జుర్రుకు తినేశారు. బ్రహ్మగారు కడుపు ఎందుకింత చిన్నది పెట్టాడని ఆక్రోశించారు. మళ్ళీ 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 తిన్నారు, పళ్ళు తిన్నారు, రసాలు తాగారు. ఏనుగులు కావలసినంత ఆహారం తిన్నాయి, గుర్రాలు తిన్నాయి. ఎవరు చూసినా త్రేంచి అలసటతో విశ్రాంతి తీసుకొని, అబ్బా ఏమి భరద్వాజుడి విందురా, ఎంత గొప్ప విందు చేశాడు. ఈ దేశంలో మహర్షుల యొక్క వైభవం అంటే అలా ఉంటుంది. అంటే రాముడు అందుకే అన్నాడు, అటువంటి భరద్వాజుడు మన మీద ప్రేమ చూపించాడే, అది చాలు మన జీవితానికి అన్నాడు.